Chandrababu Naidu గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి పదహారు నెలలు గడిచింది. అయితే ఈ పదహారు నెలల కాలంలో పరిపాలన పైన దృష్టి పెట్టే కంటే అట్లాగే వారు ఇస్తామన్నటువంటి ఎన్నికల హామీల్లో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు చేయటం కంటే, అలాగే సంపద సృష్టి కంటే, అట్లాగే ఉపాధి హామీ కల్పిస్తాము ఉపాధి అనేట దానికంటే, ప్రజా సంక్షేమాల పైన వీటన్నింటికంటే ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆయన్ని విమర్శించడము, వైసీపీని దుయ్యబట్టడం అదే ఎక్కువగా జరుగుతున్నటువంటిది. పరిపాలన పైన కంటే వారిపైన ఎక్కువగా ఇది చేస్తున్నటువంటిది. ఇట్లా ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మారాలి అని రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అనుకుంటున్నటువంటి, అలాగే ప్రజలు కూడా అదే విధంగా భావిస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పటికీ కూడా సూపర్ సిక్స్లో సంక్షేమ పథకాలు అవి అరకొరగా ఉన్నాయి, వాటిపైన దృష్టి లేదు. అట్లాగే కొత్త కొత్తగా కంపెనీలు తీసుకొచ్చి ఆ ఎంప్లాయీస్ని క్రియేట్ చేసేటటువంటి పరిస్థితి, ఇట్లాంటి వాటిని దృష్టి లేదు. ఇంకా ఎప్పుడో రాబోయే ఎలక్షన్స్ ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగనున్నటువంటివి ఇప్పటి నుంచే ప్రతిపక్ష నేత పైన రా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆరోపణలు చేయటం, ఇంకా పాత విధానం ఇలా ఉండింది, అలా నాశనం అయింది, ఇలా నాశనం అయింది అని చెప్తుండడమే కనిపిస్తుంది. కానీ మరి పాత విధానము నచ్చకే కదా ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మరి అట్లాంటి దాన్ని మార్పు తీసుకొచ్చేటటువంటి విధంగా అడుగులు వెయ్యాలి. అలా లేకుండా వాళ్ళని ఎప్పుడు కూడా విమర్శిస్తూ పోయి వాళ్ళని చేస్తూ అది జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా లబ్ధి చేకూర్చే విధంగా మీరు చేస్తున్నటువంటిది. ఆయన ఎప్పుడైనా మరలా తిరిగి అధికారంలోనికి వచ్చేస్తాడా అన్నటువంటి భయం మీలో ఏర్పడింది, అందుకే ఇట్లాంటి విధంగా మాట్లాడుతున్నారు అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. అట్లాగే పారిశ్రామికవేత్తలు కూడా భయపడుతున్నటువంటి విషయం ఏమో మరలా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏమిటి అనేటటువంటి విధంగా మీ తాలూకా విధానాన్ని బట్టి మీ తాలూ మీరు అనుసరిస్తున్నటువంటి విధానము, మీరు ఎప్పుడు కూడా నిరంతరము జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన చేయకుండా ఆయన పేరుతో ముడిపెడకుండా మీ పరిపాలనకు సాగడం లేదు. మరి ఆయన వస్తారన్నటువంటి భయం మీలోనే ఉంది, మీ నాయకుల్లోనే ఉంది, మీ కూటమి పెద్దల్లోనే ఉన్నప్పుడు మరి ఇకన ఇంకా పారిశ్రామికవేత్తలు భయపడతారు, ఇంకా ఎవరైనా భయపడతారు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. ఇకనైనా చంద్రబాబు గారిలో మార్పు వచ్చి ప్రజా సంక్షేమం పైన దృష్టి పెట్టి, పరిపాలనా క్షేమం పైన దృష్టి పెట్టి, ఎటువంటి విధ్వంసాలు లేనటువంటి పరిపాలన, శాంతివంతమైనటువంటి పరిపాలన అందించేటటువంటి విధంగా ఇకనైనా చూడాలి అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. లేదంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికే లబ్ధి చేకూర్చేటటువంటి విధంగా అవుతుంది అని అంటున్నారు. మీరైతే ఏమంటారు? నమస్తే.